హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET. Vehicle Hyundai i ten sports variant. ఇందులో ఎరా ఉంటుంది, మ్యాగ్నా ఉంటుంది, స్పోర్ట్స్. ఇది టాప్ ఎండ్ మోడలు. వెనకాల చూసుకోండి, రియర్ డిఫాగర్ వైపర్. ఇది ఏ కార్కి అయితే ఉందో అది టాప్ మోడల్ అండి. టాప్ మోడల్కి అయితేనే కార్కు ఉంటుంది. వెహికల్ ప్రస్తుతం మనకు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ అయితే కార్ అందుబాటులో ఉందండి. తెలంగాణలో ఉంది కారు. ఫస్ట్ ఓనర్ కార్ అండి. వెహికల్ వచ్చేసి seventy one thousand driven, original reading, showroom track ఉంది. వెహికల్ చూసుకోండి, చాలా నీట్ కండిషన్లో ఉంది. ఒకసారి ఇంటీరియర్ చూసుకుందాం. ఇంటీరియర్లో మనకు ఆండ్రాయిడ్ టీవీ, రివర్స్ కెమెరా కొత్తగా వేయించారండి, కొత్తది ఇది. సీట్లు బాగున్నాయి, హెడ్ రెస్ట్ కూడా కొత్తగా ఉన్నాయండి. చూసుకోండి, పవర్ విండోస్ నాలుగు ఉంటాయి, రివర్స్ కెమెరాతో ఉంది కారు. ఇన్సూరెన్స్ కూడా ఉంది కారుకు. చూసుకోండి ఒకసారి. రియర్ డిక్కీ కూడా ఓపెన్ చేసి చూస్తా. డిక్కీ ఒరిజినల్ అండి, ఇక్కడ వరకు అయితే రిపేర్ కాలేదు డిక్కీకి. చాలా నీట్ కండిషన్. స్టెప్నీ టైర్ కూడా మనకు ఉంది. స్టెప్నీ టైర్, వీల్పాన, జాకీ అన్నీ అయితే కార్తో నచ్చినాయి. ఈ మ్యాట్ కూడా కొంచెం చినిగిపోయింది, ఎట్లుంది అట్లే మనం కారు ఇచ్చుకోవడం జరిగింది. వెహికల్ చూసుకోండి, వెనకాల ఒక ట్రే ఉన్ను ఆ మ్యాట్ పెట్టుకుంటే సరిపోతుంది. చూసుకోండి, డిక్కీ ప్యానల్ని ఒరిజినల్, ఇప్పటివరకు అయితే పాన పెట్టలేదు దీనికి. మనకు ఇన్సూరెన్స్ కూడా ఉందండి, ఇన్సూరెన్స్ ఉంది. Tyres sixty to seventy percent టైర్లు ఉన్నాయి. గ్లాస్ రెండు ఒరిజినల్ ఉన్నాయండి బాడీకి. చూసుకోండి, లోపల ఒకసారి వ్యూ చూసుకోండి. పెట్రోల్లో మీకు అతి తక్కువ ధరకే ఇస్తామండి కారు. చూసుకోండి, పైన రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. బానెట్ కూడా చూసుకోండి, బానెట్ ఇప్పటివరకు అయితే రిపేర్ కాలేదండి. చిన్న చిన్న స్క్రాచ్లు ఉంటే అక్కడక్కడ టచ్ అప్ అయితే జరిగింది తప్ప బాడీ మొత్తం ఒరిజినల్ ఉంది. చూసుకోండి, కంపెనీతో వచ్చిన పంచెస్, పిల్లర్ పంచెస్ అయితే ఎక్కడ రిప్లేస్ కాలేదండి. ఒరిజినల్ పంచెస్ అన్ని అన్ని డోర్లకైతే మీరు చెక్ చేసుకోవచ్చు మీరు కార్ తీసుకునే ముందు. చూసుకోండి, డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. మనకు వచ్చే పంచులన్నీ కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఎక్కడ కూడా మనకు పంచులు అయితే రిప్లేస్ కాలేదు. వెహికల్కి ఎలాంటి రిమార్క్ లేదు. డైరెక్ట్ మీరు పెట్రోల్ పోసుకొని డైరెక్ట్ నడుపుకోవచ్చు అండి. టోటల్ ఇంజన్ కండిషన్ చాలా ఎక్సలెంట్ ఉందో ఒకసారి ఇంజన్ చూసుకోండి. ఇంజన్ కూడా మీకు క్లారిటీ ఉంటుంది. మీకు జస్ట్ ఇక్కడ మీకు ఎన్ఓసి ఇస్తాం, మీకు రిజిస్ట్రేషన్ ఒకటి చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ కూడా చాలా తక్కువనే అవుతుంది రిజిస్ట్రేషన్కి. వెహికల్కి ఎలాంటి రిమార్క్ లేదు, చాలా నీట్ కండిషన్లో ఉందండి. గ్లాసులు అన్నీ ఒరిజినల్. ఇప్పుడు మనకు షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి ఇప్పటివరకు అయితే ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. ఒకసారి ఇంజన్ చూసుకోండి.
గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి
ఆమ్రాన్ బ్యాటరీ కొత్తది ఉంది. ఆప్రాన్స్ ఒరిజినల్ ఉన్నాయి.
ఎట్లా నీకు అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది.
ఆప్రాన్ చూసుకోండి, ఆప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది. రెండు ఆప్రాన్స్ నాన్ యాక్సిడెంటల్ అండి. కార్ మీకు రెండు లక్షలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకున్న వాళ్ళకైతే కొంచెం నెగోషియబుల్ చేస్తాం. Thank you friends, thank you for watching DELHI CARS SIDDIPET. Please like, share, subscribe DELHI CARS SIDDIPET. మీకు ఎవరికైనా అవసరం ఉంటే నాకు హాయ్ పెట్టండి, మీకు కార్ ఫొటోస్ సపరేట్గా పంపిస్తాను.